ముమ్మిడివరం నియోజకవర్గం చేయ్యూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి అభ్యర్థి దాంట్ల బుచ్చిబాబు గురించి ప్రజలు సానుకూలంగా స్పందించారు. కార్యక్రమంలో చౌడపల్లి నాగభూషణం, నంద్యాల సురేంద్ర, కాయల బలరాం, అడప రాము, దేవరపల్లి కునపు నీటి ప్రసాద్, జీజీఆర్ చౌటుపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని అవమానించిన ముద్రగడపై విరుచుకుపడ్డారు. అదేవిధంగా కూటమి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలిపారు.
ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరన్నా తాడేపల్లి ప్యాలెస్ని టచ్ చేసిన దాఖలాలు ఉన్నాయా? ఏదన్నా కార్యక్రమం చేసే దాఖలం ఉందా? చేస్తున్నా కూడా విలువ లేనిది ఎన్ని చేసుకుంటే ఎవరికి కావాలి? మనకి విలువ వచ్చి వస్తువులు చూసుకుంటా తప్ప విలువ లేని ఎన్ని ఉన్నాయి ఎవరికి కాదు. కానీ నీకు రానన్న రోజుల్లో మంచి గుణపాఠం చెప్తా. నువ్వు ఇప్పటికైనా సరే నీ బుద్ధి విడనాడి వేరే పరిస్థితుల్లో కనుక పవన్ కళ్యాణ్ మీద అవ్వాకులు జవ్వాకులు పేలకుండా కనుక ఉండకపోతే ఖచ్చితంగా మాత్రం తగిన రోజుల్లో గుణపాఠం చెప్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కృష్ణ అండి, మా చెయ్యారు కాటేగొండ మండలం, కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో ఎన్డీఏ మద్దతుగా కా మన జనసేన పార్టీ అందరూ జనమహి జ వీర మహిళలు వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ మద్దతుతో బుచ్చిబాబు అన్న వ్యక్తి ఘంటాపథంగా మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మెజార్టీతో నెగ్గుతాడని చెప్పేసి మాత్రం చెప్తున్నాం. తర్వాత ఏంటంటే ఈ మధ్యకాలంలో మన సంఘ మన ఎవరో సతీ పన్నాడు సతీష్ అన్న వ్యక్తికి ఈ మధ్యకాలంలో ఒక వీడియో ఒకటి వదిలేడు. మా జనాలు ఎవడు కొంటాడరా అదిరా అని చెప్పేసి అతను ఒక స్థాయిలో ఉండి అతను మాట్లాడటంలో తప్పులేదు. ఒక మినిస్టర్లో ఆ పార్టీలో ఉన్న అందరికీ ఆ వర్డు, ఆ లాంగ్వేజ్, ఆ నానుడు అనేటువంటిది ఉంది. కానీ అతను ఎక్కడ మాని ఆ సంస్కృతిని రావటం మాత్రం తప్పు. కానీ నువ్వు అగ్నికుల క్షత్రియ గురించి మాట్లాడుతున్నావు. అగ్నికుల క్షత్రియగా నువ్వు ఈ కాన్స్టిట్యున్సీ వచ్చి నామినేషన్ వేసిన ఫస్ట్ వచ్చినప్పుడు నీ యొక్క నీ ఆస్తుల వివరాలేంటి? ఇవాళ మూడోసారి కంటెస్ట్కి వచ్చేటప్పుడు నీవు ఎప్పుడు వెట్లో పెట్టే నీ ఆస్తులేంటి? నువ్వు నీ కులాన్ని అడ్డట్టుగా నువ్వే దిగేమో తప్ప నీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఇవాళ కూలీ నాలీ చేసుకుని వాళ్ళు ఆ స్థాయిలోనే ఉన్నారు. వాళ్ళ గురించి నువ్వు గొప్పగా చెప్పుకుని వాళ్ళ భుజస్కంధాల మీద ఏదో వాళ్ళ ఓట్లు వేస్తే నేను నెగ్గేహానని చెప్పేసి నువ్వు చెప్పడం కరెక్ట్ కాదు. కానీ ఊర్లో ఉన్న ఒక వార్డు నెంబర్ అయినా సరే నాలుగు కులాలనే కలుపుకుంటేనే ఆడు రాజకీయ నాయకుడు అవుతాడు తప్ప ఒకే కులం నాకు ఉందని చెప్పేసి గర్వించేవాడు ఎవడో కూడా మనుగడ సాగించినట్టు ఎక్కడ మేము చూడలేదు. కానీ ఆ నిలువ గర్వంతో నువ్వు ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తారని మాత్రం నేను చెప్తున్నాను. తర్వాత ఏంటంటే నువ్వు చేస్తే బుచ్చిబాబు ఏం చేశారు, బుచ్చిబాబు గారు ఏం చేశారని మాట్లాడుతున్నావు. మొన్న కూడా కొన్ని సందర్భాల్లో బుచ్చిబాబు రాజు గారిని నాకేమన్నా బామ్మద్దానా తమ్ముడని కూడా సంబోధించావు. కానీ నువ్వు అవన్నీ విడనాడి నువ్వు ఒక సన్మార్గంలో నువ్వు ఒక నాయ ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు మాట్లాడి విధానం మార్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో నీకు గుణపాఠం చెప్తారు. తర్వాత ఏంటంటే ఈ దాంట్లో బుచ్చిబాబు అన్న వ్యక్తి ఖచ్చితంగా ఇప్పుడున్న దాంట్లో మెజార్టీ పరంగా రేపు వచ్చే కార్యక్రమంలో లక్ష నుంచి లక్ష ఇరవై వేలు ఓట్లు మెజార్టీ, లక్ష లక్ష ఇరవై వేలు ఓట్లు ఆయనకు వస్తాయి. ఖచ్చితంగా ఇరవై వేలు ఓట్లతో బుచ్చిబాబు గారు నెగ్గుతారని చెప్పేసి ఈ ఘటామతంగా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల తరపుని, జనసేన తరపుని నేను చెప్పడం జరుగుతుంది.
నా పేరు చౌటపల్లి మణికుమార్ అండి. మా చెయ్యేరు గ్రామం, కాట్రేనికోన మండలం, ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ. నేను పొన్నాడ సతీష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే బుచ్చిబాబు గారికి ఏ బుచ్చిబాబు గారిని ఏకవచనంలో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంది. మన కోనసీమ జిల్లాలో ఏ నాయకుడు కూడా ఈ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరగలేదు. ఈయన ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత బుచ్చిబాబు గారిని మాట్లాడటం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, గతంలో మేము జనసేన పార్టీ తరఫున సుమారు ముప్పై మూడు వేల ఓట్లు రావడం జరిగింది మా పార్టీకి. బుచ్చిబాబు గారు మీరు త్రిముఖ పోటీలో మీరు కేవలం ఆరు వేల ఓట్లు మెజార్టీతో నెగ్గడం జరిగింది. మా ముప్పై మూడు వేల ఓట్లు మా టీడీపీకి ఏకదాటిగా ఖచ్చితంగా పడతాయని చెప్పి మీ జనసేన పార్టీ తరఫున సమ చెప్పడం జరుగుతుంది. ఆ మెజార్టీ వచ్చిందంటే సుమారు మా మీరు లక్ష లక్ష ఓట్లు మీకు పోలవుతే బుచ్చిబాబు గారికి ఖచ్చితంగా లక్ష ముప్పై వేల ఓట్లు పోలవ్వి ముప్పై వేల మెజార్టీతో బుచ్చిబాబు గారు ఖచ్చితంగా విజయపదం చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నామండి. అంతేకాకుండా మీరు మీకు మీ కులం చేసి ఉండొచ్చు, దాన్ని తప్పులేదు, కానీ పక్క కులాలని కించపరే వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి మేము తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఏ ఏ ఎమ్మెల్యే అయినా సరే ఫస్ట్ అన్ని కులాలని కలుపుకుని వెళ్తేనే ఎమ్మెల్యే అవుతారు. దేహి అని చెప్పి మేము ఎవరిని అడగవలసిన పని లేదు అని అన్నారు. ఎమ్మె ప్రతి ఊరికి వచ్చి మీరు మీ ఓటుని మాకు ఇవ్వాలని చెప్పి కోరటం జరిగింది. దాన్ని అడగటం కాదా అని చెప్పి నేను అడగటం జరుగుతుంది పొన్నాడ సతీష్ కుమార్ గారిని. అంతేకాకుండా దేహి అని చెప్పేసి అడగవలసిన స్థితి ఏం లేదని చెప్పి అంటున్నారు. ఆ రోజు ఏ రోజు కూడా మీరు మమ్మల్ని ఓట్లు అడగలేదని చెప్పి నేను ప్రశ్నించడం జరుగుతుంది. చెయ్యేరు గ్రామం వచ్చి కాట్రేనికోన మండలంలో చాలా గ్రామాల్లో మీరు ఇంటింటికి తిరగలేక మీరు ప్రభుత్వంలో మీరు విఫలమవ్వారు కాబట్టి ఏ రోజు కూడా ఏ గడపని టచ్ చేయలేని ఇల్లులు చాలా ఉన్నాయని చెప్పి నేను తెలపడం జరుగుతుంది. చెయ్యేరు వచ్చి మీరు రోడ్ షో చేసుకుని గంటలో తిరిగి వెళ్ళిపోయారు. కాట్రేనికోన వచ్చి రోడ్ షో చేసుకుని గంటలో తిరిగి వెళ్ళిపోయారు. అదే మా బుచ్చిబాబు గారు వచ్చారంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు క్యాన్వర్సింగ్ టైం కూడా సరిపోవటం లేదు. అటువంటి అటువంటి సమయంలో మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేసి మీకేదో మీ కులం తరపున మద్దతు జరుగుతారని మీరు అనుకుంటున్నారేమో, బుచ్చిబాబు గారు వెంట ఎప్పుడు అన్ని కులాలు ఉంటాయని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది.